నెక్స్ట్ మీరు ఇవన్నీ చేసిన తర్వాత కంటెంట్ కూడా మనం పెట్టాలి కదా. ఒక ముప్పై రోజులన్నా కన్సిస్టెన్సీగా కంటెంట్ పెడితేనే కదా ఐడెంటిటీ అనేది వచ్చేది.
Yes madam.
ముప్పై రోజులు కంటెంట్ క్యాలెండర్ కన్సిస్టెన్సీని ఎలా మనము కరెక్ట్ గా మార్చే సీక్రెట్స్ కూడా తెలుసుకోవాలి. ఇవ ఇవన్నీ చేస్తే సరిపోదు, ఒక థర్టీ డేస్ ప్లానింగ్ ఉండాలండి. దాన్ని మీరు క్రియేట్ చేసుకోవాలి. చాలా మంది ఎంటర్ప్రైనర్స్ కానీ క్రియేటర్స్ కానీ ఒకే సమస్య చెప్పుకుంటూ ఉంటారు, నాకు ఐడియాస్ చాలానే ఉన్నాయి కానీ కన్సిస్టెన్సీ మెయింటెనెన్స్ చేయలేకపోతున్నాను అని చెప్తూ ఉంటారు.
ఎందుకు?
నిజానికి మనం మాట్లాడుకుంటే ఇప్పుడు మీరు నేర్చుకోబోయేది కూడా ఇదేనండి. ముప్పై రోజుల కంటెంట్ క్యాలెండరు ఇది మీ ఛానల్ గ్రోత్ లో టెన్ ఎక్స్ స్పీడ్ లో వెళ్ళాలి అంటే క్యాలెండర్ చాలా ఇంపార్టెంట్. ఓకేనా? కంటెంట్ క్యాలెండర్ ఎందుకు అవసరం? ఎందుకు అవసరం అంటే మనం కన్సిస్టెన్సీ లేకపోతే మన బ్రాండ్ ఐడెంటిటీ వీక్ అయిపోతుంది, ఖచ్చితంగా వీక్ అయిపోతుంది. మనము కన్సిస్టెన్సీ లేకపోతే మన బ్రాండ్ అనేది వీక్ అవ్వడమే ఒకటే కాదు, ఆడియన్స్ కూడా ఈ పేజ్ యాక్టివ్ గా ఉందా అని డౌట్ పెడతారు. వాళ్ళు చెక్ చేస్తారు, ఈ పేజ్ లో ఈ బిజినెస్ ఉమెన్ యాక్టివ్ పర్సనా లేదా, యాక్టివ్ గా ఉండని వాళ్ళైతే మనం ఏదైనా పర్చేస్ చేస్తాను యాక్టివ్ గా లేకపోతే రిప్లై ఇస్తుందో ఇవ్వదో, ఇలాంటి డౌట్స్ వచ్చేస్తాయి కదా. కాబట్టి మనం ఇది చేసుకోవాలి. కంటెంట్ క్యాలెండర్ అనేది ముందుగా మీ content topic, format, posting, day plan అన్ని కూడా మీరు క్లియర్ గా చేసుకోవాలి. ఇవన్నీ మీ ఈ రోజు ఏ కంటెంట్ ఏ ఫార్మెట్ లో పోస్ట్ చేయాలో మీకు ఐడియా వచ్చేస్తుంది. ఈ రోజు ఒక ముప్పై రోజులు చేసుకున్నావు అనుకో, డే వన్ దేని గురించి చేస్తున్నావు నీకు ఐడియా ఉంది, డే టూ ఏ టాపిక్ చెప్పాలో నీకు ఐడియా ఉంటుంది. ఈ రోజు ఆ డే టూ కావాల్సిన ప్రిపరేషన్ నేను ఏం చేసుకోవాలనేది నీకు ఐడియా వచ్చేస్తుంది. దానికి సంబంధించింది నువ్వు ప్రొవైడ్ చేసుకుంటావు, అవునా? మండే అయితే ఇప్పుడు నేను ఉన్నాను, మండే అయితే బిజినెస్ ఐడియా, లేదు ట్యూస్డే అయితే మోటివేషనల్, లేదంటే స్కిల్ డెవలప్మెంట్ కు సంబంధించింది, లేదు సక్సెస్ స్టోరీ గురించి, రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ గురించి ఇవి చేస్తున్నాను కదా.
అలాగా మీ బిజినెస్ కు సంబంధించి మీరు రోజు ఏ రోజు ఏ దాని గురించి ఎట్లా చేయాలి అనేది మీరు ఖచ్చితంగా ఒక ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను నా ప్లాన్ చెప్పాను కదా, అలాగా మీరు కూడా మీ ప్లాన్ అనేది మీరు ఒక పాత్ క్రియేట్ చేసుకోవడానికి పర్టికులర్ గా డిజైన్ చేసుకోండి. దీనికి త్రీ స్టెప్స్ క్యాలెండర్ ప్లాన్ అనేది చేసుకోండి. Step one, daily your three content plannings. Every creator కనీసం వన్ మినిట్ వీడియో ఈ రోజు పెట్టాము, నెక్స్ట్ రోజు త్రీ మినిట్స్ వీడియో పెడదాము, లేదు కనీసం ఒక పోస్టర్ అయినా కానీ పెడదాము. ఇది మీరు ఖచ్చితంగా క్రియేట్ చేసుకోవాలి. ఏ టాపిక్ బేస్ మీద కంటెంట్ అనేది క్లీన్ గా క్లీన్ షీట్ ఉండాలి, అప్పుడే మీరు ముందుకెళ్ళగలుగుతారు. సెకండ్, డెడికేట్ గా మీ కంటెంట్ టాపిక్ ఏంటి అనేది మీరు, అంటే ఇప్పుడు మన ప్రీవియస్ వీడియోలో మాట్లాడుకున్నట్టు కాకుండా క్లారిటీగా నువ్వు నువ్వు చేస్తున్న పనికి, నువ్వు ఇప్పుడు నేనే ఉన్నాను, ఇప్పుడు ఇలా ఉన్నాను, నేను ఈ డ్రెస్ లో ఉన్నాను, రేపు మ్యారేజ్కి వెళ్తున్నాను నైట్, ఈ డ్రెస్ లో వెళ్తానా, నాకు క్లారిటీ ఉంది కదా. మ్యారేజ్కి ఎలా వెళ్ళాలనుకుంటామా, ఒక పట్టు శారీ వేర్ చేసుకొని వెళ్దాం అనుకుంటాం కదా. అలా మీరు కూడా మీరిచ్చే సబ్జెక్టుకు తగ్గట్టు ప్లాన్ చేసుకోండి. ఈరోజు టాపిక్ ఇది అని. ఇప్పుడు శారీ బిజినెస్ చేసే వాళ్ళే ఉన్నారు, ఓన్లీ శారీస్ చూపించడమే నా బిజినెస్ కాదు. ఇక్కడ నువ్వు తీసుకొస్తున్న శారీస్ ఏ ఏ థీమ్లో, ఏ క్వాలిటీవి, ఏ రేంజ్ లో తెస్తున్నావో చెప్పచ్చు, ఎక్కడ తీసుకొస్తున్నావో చెప్పచ్చు, ఏ టైప్ ఆఫ్ శారీస్ నీ దగ్గర ఏరియా చుట్టూరా ఏ షాప్స్ ఉన్నాయో చెప్పచ్చు, అక్కడ నుంచి తెస్తున్నప్పుడు మీ ప్రాసెస్ ఏంటి అనేది కూడా మీరు చెప్పచ్చు. అప్పుడే కదా మీ మీద ఒక ఐడెంటిటీ, ఎస్ ఈవిడ నిజంగానే చేస్తుందండి, ఎందుకంటే నేను ఆవిడ హోల్సేల్ షాప్ పలానా షాప్ లో తీసుకొచ్చుకునేది నేను చూశాను వీడియో, అది కూడా ఆవిడ చేసింది అంటే ఆవిడ నిజంగానే ఆవిడ అమ్ముతుంది శారీస్ కూడా. లేదు అంటే నువ్వు అసలు శారీ బిజినెస్ చేస్తున్నావా లేదా, ఏదో ఇంట్లో ఉంటే ఏవో మనం బయట నుంచి తీసుకున్నవి ఏవైనా చూపించి మార్కెటింగ్ చేస్తున్నావా, ఇది మనకు క్లియర్ గా ఉండాలి. ప్లానింగ్ ఇన్ అడ్వా అడ్వాన్స్డ్ అండి.
ఎంత అడ్వాన్స్డ్గా ఉండాలంటే మనము ఈ రోజు ఆదివారము, ఈ రోజు ఏం చేయాలి, సోమవారం ఏం చేయాలి, మంగళవారం ఏం చేయాలి, ఇదంతా కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు మనకు చాలా ఫ్రీ టూల్స్ కూడా మనం ఉపయోగించుకొని చాలా మెథడ్స్ లో మనం చేసుకోవడానికి ఒక రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండా చేసుకునే చాలా టూల్స్ ఉన్నాయి. గూగుల్ షీట్ అని, క్యాన్వా ప్లాట్ఫామ్ లో ఉన్నది, మీటా బిజినెస్ అని, యూట్యూబ్ స్టూడియో వీడియో, ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. మనం చాలా వీడియోస్ లో మాట్లాడుకున్నాం ఇవన్నీ. ఇవన్నీ కూడా ఫ్రీ టూల్సే కదా. మన బిజినెస్ మార్కెటింగ్ కి ఒక రూపాయి ఇన్వెస్ట్ చేయకుండా ప్రమోషన్స్ చేసుకునేటివే కదా. వీటన్నిటిని కూడా మీరు అప్లై చేసుకోండి, అప్పుడే మీ బిజినెస్ గ్రో అవుతుంది. ఇంకొంతమంది చెప్పే మాట అండి, మాకు టైం లేదు, మేము బిజీగా ఉన్నాము, మాకు ఆ వర్క్ ఉంది, ఈ వర్క్ ఉంది, అందుకని ఈ రోజు వీడియో చేయలేదు అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఏం చెప్తానంటే, మీరందరూ కూడా మీకు ఈ రోజు టైం ఉందంటే ఈ రోజు మూడు వీడియోస్ చేసేసుకోండి, రెండు వీడియోస్ చేయండి, లేదా ఒక పోస్టర్లో ఒక రెండు మూడు పోస్టర్స్ రెడీ చేసుకోవచ్చు. వీడియోస్ అదంతా ప్రాసెస్ టైం పడుతుంది అనుకునేటట్లయితే వాటిని మీరు షెడ్యూల్ చేసుకోవచ్చు. ఈ రోజు అన్నీ కూడా షెడ్యూల్ చేసుకోవచ్చు, యూట్యూబ్లో అయినా, ఇన్స్టాలో అయినా, ఫేస్బుక్లో అయినా. కన్సిస్టెన్సీగా ఈ రోజు ఈ టయానికి కావాలి, ఈ రోజు ఈవినింగ్ సిక్స్కే మేము ఈ వీడియో అప్లోడ్ చేయాలి అనుకుంటుంటే అప్పటికే మీరు షెడ్యూల్ చేసి పెట్టేసుకోవచ్చు. రేపటికి పెట్టుకోవచ్చు, ఎల్లుండికి పెట్టుకోవచ్చు, ఐదో తారీఖు పెట్టుకోవచ్చు, పదో తారీఖు వరకు కూడా మీరు పెట్టుకోవచ్చు. మీరు పదో రోజులు ఎక్కడైనా వెళ్తుంటే, అంటే ఎస్పెషల్లీ బిజినెస్ చేసేవాళ్ళు, బిజినెస్ చేసేవాళ్ళు ప్రొఫైల్ ఎక్కువగా చూస్తూ ఉంటారు, ఈవిడ యాక్టివ్గా ఉన్నారా లేదా, ఈ బిజినెస్ లో ఏదైనా ఒక ఆర్డర్ పెట్టుకోవచ్చా లేదా అనేదానికి. దీన్ని మీరు అందరూ కూడా అబ్జర్వ్ చేస్తూ ముందుకు వెళ్ళాలి. అలా ప్లాన్ చేసుకోండి. టైం లేకుండా ఉంటుంది మాకంటే ముందే ప్లాన్ చేసుకోండి. చాలా మంది మేము అన్ని చేస్తున్నాం, మేము సక్సెస్ అవ్వలేకపోతున్నాము, కొంతమందే సక్సెస్ అవుతున్నారు ఎందుకు అనుకుంటూ ఉంటారు. నిజానికి కొంతమందే ఎందుకు సక్సెస్ అవుతున్నారు అంటే వాళ్ళు టయాన్ని ప్రాపర్ గా వాళ్ళకి ఎంత బిజీ వర్క్స్ ఉన్నా షెడ్యూల్ చేసి పెట్టేసుకుంటారు, వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. బిజినెస్ లో కూడా అంతే, ఓన్లీ సోషల్ విజిబిలిటీలోనే కాదు, బిజినెస్ లో కూడా ముందే నెక్స్ట్ మంత్ ప్లానింగ్ ఈ మంత్ లోనే వాళ్ళు ఇలా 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 ముందుకు వెళ్ళాలి అనేసి అనుకుంటారు, వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. ఇప్పుడు మనం చెప్పుకున్న బ్రాండ్లు అన్ని కూడా ఎందుకు అవి సక్సెస్ అయ్యాయంటే any time twenty four by seven automation చేసేసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు మనం కూడా చేసుకున్నాం కదా కొన్ని. ఇప్పుడు వాట్సాప్ లో ఆటోమేటిక్ గా మనకి ఎవరైనా ఒక మెసేజ్ చేస్తే వెంటనే రిప్లై పోయేటట్టు చేసుకున్నాం కదా, అలాగా వాళ్ళు కూడా అన్నిటికీ చేసేసుకుంటున్నారు. కాబట్టి అలా చేసుకోవాలంటే మనం కూడా కొంత దూరం వెళ్ళిన తర్వాత మనం కూడా చేసేసుకోవచ్చు.
ఇది మీరు ఖచ్చితంగా పాటించినప్పుడే, కన్సిస్టెన్సీ మీరు ఎప్పుడైతే పాటిస్తారో అప్పుడు మాత్రమే గ్రోత్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. యాక్షన్ ప్లాన్ కూడా ఖచ్చితంగా ఉండాలి. యాక్షన్ ప్లాన్ ఎలా ఉండాలి? ఒక మూడు విధాలుగా మనం చెప్పుకున్నట్టు మీరు త్రీ డేస్ ఎలా ప్లాన్ చేసుకుంటారు, కంటెంట్ని ఎలా క్రియేట్ చేసుకోగలుగుతారు అనేది ఉండాలి. Next thirty days topics list ఒకటి క్రియేట్ చేసుకోవాలి. అలాగే మీరు ఖచ్చితంగా సెలెక్టెడ్ కంటెంట్ అనేది చేసుకోవాలి. ఆ థర్టీ డేస్ ఏదో చేసేసుకున్నాము, చాట్ జీపీటీ చాట్ జీపీటీ అనేది యూజ్ చేసుకోవాలి ఆ టూల్, కానీ మనకేం కావాలో మనకు తెలియాలి. నువ్వు ఏది ఇస్తే అదే నీకు రిటర్న్ ఇస్తుంది. కాబట్టి నువ్వు ఎలాంటి ప్రాంప్ట్ ఇస్తున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ప్రాపర్ ప్రాంప్టింగ్ ఇచ్చి మీరు మీకు తగ్గ మీ బిజినెస్ కు గ్రోకు తగ్గ కంటెంట్ ఇచ్చిందా లేదా అనేది మీరు చూసుకోవాల్సిందే. అదేదో చాట్ జీపీటీని నమ్ముకోనే మేము బిజినెస్ చేస్తాము, చాట్ జీపీటీని నమ్ముకోనే మేము ఇది చేస్తాము అది చేస్తాము అంటే కుదరదు. చాట్ జీపీటీ హ్యూమన్ కాదు, మనం ఏది ఇస్తే అది ఇస్తుంది. నువ్వు రాంగుగా టైప్ ప్రాంప్టింగ్ ఇచ్చావనుకో నీకు రాంగుగానే ఇస్తుంది. నువ్వు రైట్ ప్రాంప్టింగ్ నీకేం కావాలో అది నువ్వు ఇచ్చినప్పుడే నీకు రైట్ ప్రాంప్టింగ్ ఇస్తుంది. అయినా కూడా కొన్ని మిస్టేక్స్ ఉంటాయి, నీకు తగ్గట్టు ఇది దాన్ని నువ్వు కరెక్షన్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఇది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. ఇలా మీరు చేసుకుంటానే మీరు కూడా ఒక ప్రొఫెషనల్ గా ఒక విజువల్ బ్రాండ్ అనేది క్రియేట్ చేసుకోగలుగుతారు. అలా మీరు ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఈ ఒక్క నెలకు మీరు ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి. అలాగే మీ జర్నీని బ్రాండ్గా మార్చడం, ప్రొఫెషనల్ బ్రాండ్ ఎలా క్రియేట్ చేసుకోగలుగుతారు, స్టోరీ టెల్లింగ్ పవర్ ఎలా చూపించగలుగుతారు, ఇది మనము మన నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇది మనము మన నెక్స్ట్ సెషన్లో మాట్లాడుకుందాము. ఓకేనా?